తిను మా బ్రదరు ఉండి కాలు చేయి రెండు పనిచేయలేదు.
బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయ్యి ఉందన్నారు.
థ్రాంబోలైసిస్. ఈ థ్రాంబోలైసిస్కి ఈ పక్షవాతానికి సంబంధం ఏంటి?
తిను మా బ్రదరు తినికి ఒకరోజు సడన్గా చేయి నొప్పి, కాసేపటికి చేయితో పాటు కాలు కూడా నొప్పి వచ్చింది. తర్వాత ఉన్నట్టుండి కాలు చేయి రెండు పనిచేయలేదు. అందువల్ల మేము వెంటనే హాస్పిటల్ కని బయలుదేరి షైన్ హాస్పిటల్కి వచ్చాము. అక్కడ అక్కడికి వచ్చిన తర్వాత సార్ టెస్ట్ చేసి కొన్ని టెస్టులు రాశారు. తర్వాత ఆ టెస్టులు చేయించుకొచ్చిన తర్వాత బ్లడ్ క్లాట్ అయ్యి ఉంది, అందువల్ల ఇంజక్షన్ ప్రిఫర్ చేశారు మాకు.
ఫస్ట్ నేను మా ఊర్లో ఉన్నప్పుడు కాలు చెయ్యి కదలలేదు. అవునా, ఇంట్లో కొంతసేపు చెప్పాను, మళ్ళీ అక్క చెయ్యి కాలు పని చేయలేదు. ఇంట్లో వాళ్ళు ఉండి హాస్పిటల్కి పో. నేను మా ఫ్రెండ్ వాళ్ళ కార్లో హాస్పిటల్కి వచ్చాను. అవునా, హాస్పిటల్కి వచ్చిన తర్వాత సార్ వాళ్ళు ఎక్స్రే అది తీపిచ్చి బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయ్యి ఉందన్నారు. ఆ తర్వాత ఇంజెక్షన్ ఒకటి సజెస్ట్ చేశారు.
తర్వాత మేము ఇంజక్షన్కి వెళ్ళాము. ఇంజక్షన్కి వెళ్ళిన కొద్దిసేపటికి కాలు కొంచెం కదల్చడం మార్పు అనేది మొదలైంది. తర్వాత ఇప్పుడు త్రీ డేస్ అయింది, ఇప్పుడు కొంచెం నార్మల్ అయ్యాడు.
ఇంజెక్షన్ ఒకటి సజెస్ట్ చేశారు, అది వేశారు నాకు. తర్వాత త్రీ డేస్కి మళ్ళీ నార్మల్ అయ్యాను. ఇప్పుడు బాగా యాక్టివ్గా ఉన్నాను.
పక్షవాతము చిన్న వయసులో కూడా వస్తూ ఉంది. ఇంతకుముందే నేను చాలా వీడియోల్లో చెప్పున్నాను పక్షవాతాన్ని ఎలా నివారించుకోవాలి, ఏమేమి ఇంజెక్షన్స్ ఉన్నాయి, ఎలా విండో పీరియడ్ అని ఉంటుంది, అమృత గడియలు అని చెప్తాము, వాటిలో ఎలా వైద్యం చేసుకోవాలని ఉంటుంది, ఇవన్నీ నేను చెప్పున్నాను కదా. ఈ మధ్యకాలంలో చిన్న వయసులో మా హాస్పిటల్లో పక్షవాత బారిన పడి ఒక కుర్రాడు వచ్చాడు. ఆ పేషెంట్ మేము ఎలా డీల్ చేసాము, తను ఎలా నయమయ్యాడు అనేది మా డ్యూటీ డాక్టర్ మాటల్లో వినండి.
ఒకప్పుడు పెద్ద వయసు అంటే ముసలి వాళ్ళల్లో, అరవై ఏళ్ళు పైబడిన వాళ్ళల్లో ఈ పక్షవాతం అనేది మామూలుగా వస్తూనే ఉంటుంది. కానీ కరోనా తర్వాత నుండి మనం ఫుడ్ హ్యాబిట్స్, ఈ స్ట్రెస్ ఎక్కువ తీసుకోవడం వల్ల కానీ twenty years to thirty years younger పీపుల్లో కూడా ఈ పక్షవాతం వచ్చే సూచనలు శాతం అనేది పెరుగుతూ ఉందండి. సో ఇలాంటి వచ్చినప్పుడు ఏం చేయాలి? ఈ పక్షవాతం అనేది రెండు రకాలు ఉంటుందండి. ఇస్కిమిక్ స్ట్రోక్ అండి, హిమరేజిక్ స్ట్రోక్. ఒకటి రక్తం అనేది గడ్డగట్టడం, గూడులాగా అవ్వడం. ఈ రక్త సరఫరా అయ్యే రక్తనాళాల్లో ఈ రక్తం అనేది గడ్డగట్టేస్తుంది, అది ఇస్కిమిక్ స్ట్రోక్ అండి. హిమరేజిక్ స్ట్రోక్ అంటే ఏంటంటే నరాలు చిక్లడం. ఈ రక్తనాళం అనేది కంప్లీట్గానే చిక్లి లోపల అనేది రక్తం అనేది పారాడుతూ ఉంటుంది. ఇది రెండు రకాలు. ఇది ఎవరిలో ఎక్కువ వస్తుంది అంటే ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి, చిన్న పిల్లలండి, ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు కూడా కాదు, ఇంకా చిన్న పిల్లలు కూడా వస్తుంది. ఐదేళ్ళు పదేళ్ళ పిల్లల్లో కూడా వస్తుంది. ఇలాంటి వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే ఈ స్ట్రోక్కి మెయిన్ గోల్డెన్ లైన్ ట్రీట్మెంట్, ముఖ్యంగా స్పెసిఫిక్గా ఇస్కిమిక్ స్ట్రోక్, రక్తం గూడు కట్టిన వాళ్ళల్లో ఈ థ్రాంబోలైసిస్ ప్రక్రియ అయితే చేస్తామండి. ఈ అమృత గడియలు అంటారు ఈ స్ట్రోక్ పేషెంట్స్లో. మొదటి నాలుగున్నర గంట లోపల మాత్రమే ఇంజెక్షన్ అనేది వేయడం జరుగుతుంది. సో మీకు చిన్న ఎగ్జాంపుల్, ఒక పంట పొలాలన్నీ ఉంటాయి. పంట కాలువల ద్వారా నీరు అనేది పంటకి వెళ్తూ ఉంటుంది. ఈ పంట కాలువల్లో మధ్యలో మట్టి కానివ్వండి, ఇంకేమన్నా కానివ్వండి, రాళ్ళు కానివ్వండి, ఈ చెత్త కానివ్వండి, మొత్తం స్టక్ అయిపోతే ఈ పంటకి నీళ్ళు అనేటివి పో పోకపోయేసరికి పంట అనేది ఎండిపోతుంది. సిమిలర్లీ రక్తం అనేది ఈ ఆక్సిజన్ అనేది సప్లై చేస్తూ ఉంటుంది మెదడులో భాగాలకి. ఈ మెదడులో భాగాలకి సప్లై చేసే రక్త సరఫరా ఎప్పుడైతే ఆగిపోతుందో ఈ రక్తం గూడు కట్టడం వల్ల ఆక్సిజన్ అనేది ఆ భాగాలకి అందక దెబ్బతింటూ వస్తాయి. ఈ స్ట్రోక్ సిమ్టమ్స్ స్టార్ట్ అయిన వాళ్ళల్లో మొదటి నాలుగున్నర గంట లోపల మనం కనిపెట్టగలిగితే ఈ థ్రాంబోలైసిస్ ప్రక్రియ అనేది చేయొచ్చండి. ఇది ఏం చేస్తుంది థ్రాంబోలైసిస్ అంటే ఈ రక్తనాళంలో గూడు కట్టిన రక్తాన్ని క్లియర్ చేసుకుంటూ కరిగించుకుంటూ వెళ్తుంది. ఆ మెదడు యొక్క భాగాలకి రక్త సరఫరా అనేది నార్మల్గా అవ్వడం జరుగుతుంది. మెదడు అనేది మన ఒంటి భాగాల్ని ప్రతి ఒక్కటి కంట్రోల్ చేస్తుందండి. కొన్ని భాగాల్లో ఈ రక్తం గడ్డలు అనేటివి కడితే చేతులు కాళ్ళు పడిపోవడము, తల అనేది తిరిగిపోవడము, మాట రాకపోవడము, లేచి నడవలేకపోవడము ఇలా అయితే అవుతుంటుంది. ఈ గూడు కట్టిన భాగాలకి థ్రాంబోలైసిస్ ప్రక్రియ జరగడం వల్ల ఆ భాగాలకి రక్త సరఫరా బాగా అయ్యి ఈ మన సిమ్టమ్స్ అనేటివి, ఈ స్ట్రోక్ లక్షణాలు అనేటివి నార్మల్ అయితే అవుతాయి. ఒక ఉదాహరణ అండి, మా హాస్పిటల్కి ఒక వ్యక్తి అయితే వచ్చారు. ఏజ్ ఎంత ఉండదు చెప్పండి? అరవై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు కాదు, ఇరవై నాలుగేళ్ళు. అక్షరాల ఇరవై నాలుగేళ్ల వ్యక్తికి పక్షవాతం వచ్చిందంటే మీరు నమ్ముతారా? మాకు జరిగింది. ఇరవై నాలుగేళ్ల వ్యక్తికి చెయ్యి కాలు లేక మాట తొసికిపోతూ మా హాస్పిటల్కి రావడం అయితే జరిగిందండి. ఆయనకి మేము రాగానే లక్షణాలను గమనించి ఇది రక్తం గూడు కట్టుండొచ్చు, పక్షవాత సూచనలు క్లియర్ కట్ కనిపిస్తున్నాయి అని మేము చూసి మేము అసెస్ చేసుకొని డయాగ్నోస్ చేసుకొని ఈ థ్రాంబోలైసిస్ ప్రక్రియ అయితే వాళ్ళకి చెప్పడం అయితే జరిగింది. వాళ్ళు థ్రాంబోలైసిస్ ఇంజెక్షన్ కూడా చేయి ఇప్పుడు ఆయన చెయ్యి కాలు అనేది ఎంత బాగా లేపుతున్నారంటే ఒకరు సపోర్ట్ కూడా లేకుండా ఆయనకై నడుస్తున్నాడు. ఎవరిలో అయినా ఇలాంటి లక్షణాలు వస్తే థ్రాంబోలైసిస్ అనే ఒక ప్రక్రియ అనేది ఉంటుంది. మొదటి నాలుగున్నర గంట లోపల హాస్పిటల్కి చేరుకోగలిగితే, ఇంజెక్షన్ వేసుకుంటే చాలా బాగా రిలీవ్ అవుతారు సిమ్టమ్స్ నుంచి. ఈ పక్షవాతానికి మందు ఇది అని అందరిలో అవేర్నెస్ రావాలి అనే మా ఉద్దేశం అండి.